మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలంతా కోరుకుంటున్న తరుణంలో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న BRS పార్టీ రజతోత్సవ వేడుకలకు గులాబీ సైన్యమంతా తరలి వెళ్దామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. చలో వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతం కోసం బుధవారం ఎన్టీపీసీ శ్రీమయి గ్రాండ్ హోటల్లో ఎన్టీపీసీ పట్టణ కమిటీ నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వస్తేనే తమ బతుకులు మారుతాయని భావించిన ప్రజలు నేడు కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నారని అన్నారు. ఇలాంటి తరుణంలో BRS పార్టీ రజతోత్సవ వేడుకలను జరుపుకోవడానికి సిద్ధమైందని, ఈ రజతోత్సవ సభ ద్వారా దుర్మార్గపు పాలన, అరాచకపు పాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో ఎండగట్టేందుకు అనుసరించాల్సిన వ్యూహాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలో దిశానిర్దేశం చేయనున్నారని వెల్లడించారు. పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలంతా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అలాంటి కాంగ్రెస్ పాలనను అంతమొందించడానికి గులాబీ సైన్యం సిద్ధం కావాలని కోరారు. అబద్ధపు మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో అధికారం చేపట్టి ప్రజలను హామీలను నెరవేర్చకుండా ప్రజలకు కల్లబొల్లి మాటలను చెబుతుందని ఆరోపించారు. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభకు ఐదు వేల మంది తగ్గకుండా రామగుండం నియోజకవర్గం నుండి తరలి వెళ్లాలని, ఇరవై ఏడు వెళ్లే ముందే ప్రతి డివిజన్లో నాయకులు పార్టీ జెండాను ఎగురవేయాలని సూచించారు.
రెండు బస్సులు కావాలని అడుగుతున్నటువంటి ఈ యొక్క సభకు మేము కూడా వస్తామని చెప్తున్నటువంటి సందర్భం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశాలలో మేము ప్రత్యక్షంగా మాతోని నేరుగా ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉన్నారు. నిజంగా తెలంగాణ సాధన ఉద్యమంలో ఆనాడు ఏ విధంగా అయితే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా బతుకులు బాగుపడతాయని అన్నారు, అనుకున్నారు, ఇవాళ మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మా జీవితాలు, మా ప్రాంతం మళ్ళా అభివృద్ధి చెందుతుందని అడుగుంటున్నటువంటి యొక్క సందర్భంలో ఈ యొక్క రజతోత్సవ సభ పాల్గొనడం, కేసీఆర్ గారికి మద్దతుగా మేమందరం కూడా ఉన్నామని ఈ యొక్క సమాజానికి చెప్పడం, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పాలన దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి ఈ యొక్క పాలనను అంతమొందించేటువంటి విధంగా ఈ పాలనను మనము ఏ విధంగా ప్రజల్లో ఎండగట్టేటువంటి విధంగా మనకు కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసేటువంటి ఈ యొక్క రజతోత్సవ సభకు మనమందరం తరలాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు పదహారు నెలల్లోనే ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ప్రజలను వంచింది, ఎంత ప్రజలను మోసం చేసింది ఇలా మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఆనాడు ఎన్నికలలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏంది, మాటలు ఏంది, ఆ మాటలను ఎంతవరకు నెరవేర్చిండ్రు, ఎన్నికల సమయంలో వీళ్ళ ప్రవర్తన ఏంది, ఇప్పుడు ఎన్నికలలో గెలిచిన తర్వాత వీళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఇలా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క సందర్భంలోనే మనమందరము, మన కార్యకర్తలందరూ కూడా జాగృత కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మన కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో గట్టిగా పనిచేయాల్సినటువంటి సందర్భం వచ్చింది.
ఇలా ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ, వృద్ధులందరూ కూడా ఇలా అడుగుతూ ఉన్నారు, మాకు ఎన్నికల సమయంలో రెండు వేలు రెండు వందల నుంచి రెండు వేలు కేసీఆర్ గారు ఇస్తే మేము సంతోషంగా ఉన్నాం. మళ్ళీ ఈయనే రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు ఇస్తాను అని అంటే మేమేదో ఆశపడ్డాం, సంబరపడ్డాం, వాళ్ళకు ఓటేద్దామని ఓటేసినాం. పదహారు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు వాటి మాట లేదు, వాటి ఊసే లేదు. మరి ఇలా మేము వాళ్ళను వాడళ్ళకి వస్తే, మా ఊర్లోకి వస్తే ఇలా మేము ప్రశ్నిస్తామని అంటే కూడా వాళ్ళు ఎవ్వరు కూడా సరిగ్గా రావడం లేదు. ఏదో వస్తాండ్రు, ఏదో చేస్తున్నామని పెద్ద పెద్ద పోలీసు వాళ్ళతోని పెద్ద పెద్ద బందోబస్తులతో వస్తాండ్రు, పోతా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయేటువంటి ఎన్నికల సందర్భంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఆ పార్టీ నాయకులను వాళ్ళని తప్పకుండా మేము నిలదీస్తాం. ఇదే రేవంత్ రెడ్డి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు అక్కడ అమలు చేస్తూ ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో డిసెంబర్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు రెండు వేలు అదనంగా పెన్షన్ అకౌంట్లలో వేస్తామని చెప్పిండు. మరి ఇప్పటికీ పదహారు నెలలు గడిచింది. అదే చంద్రబాబు నాయుడు అక్కడ ఏప్రిల్లో ఎన్నికలు అయిపోతే, ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు నెలల తర్వాత జూన్ జూలైలో వాళ్ళు ఆ స్కీమ్ను అమలు చేసిండ్రు. అమలు చేస్తున్నటువంటి క్రమంలో కూడా మరి మూడు నెలలది అదనంగా ఆ ఏదైతే మేము అధికారం చేపట్టిన తర్వాత ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ కాబట్టి ఆరు వేలు అదనంగా ఇచ్చుకుంటూ రెండు వేలు ఈ నెలే అని ఎనిమిది వేలు అకౌంట్లలో వేసినటువంటి సందర్భం కూడా ఇలా ప్రజలలో చర్చ జరుగుతూ ఉన్నది.
బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ ప్రతినిత్యం ప్రజల మధ్యనే తిరుగుతూ వారి సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు తమ వెంట బీఆర్ఎస్ నాయకులు ఉన్నారన్న భావన కల్పించాలని కోరారు.
దాన్ని దాటే విధంగా మనం ఉండాల్సిన అవసరం ఉంటుంది. అవతలోడు పడిపోయిండు అనుకోని సంబరపడితే లేచి నిలబడే కాలం కూడా వస్తుంది. మనం అక్కడికే ఆగకుండా మనవంతు పనిగా ప్రజలెంబడి నిరంతరం మనం వండుకుంటూ సమయం ఇచ్చుకుంటూ సమస్యల పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కారం ఎప్పటికీ వెన్నంటూ ఉంటూ ఈ ఎన్టీపీసీ పట్టణంలోని మన పేరు గల నాయకులందరూ కూడా ఉంటారని చెప్పి వాళ్ళకు ఒక నమ్మకం కలిగే విధంగా మన పార్టీ వాళ్ళ వెంబడి ఉంటుందని నమ్మకం కలిగే విధంగా మన వ్యవహారం ఉండాలని, అప్పుడే మనం సక్సెస్ అవుతాం అని కోరుకుంటూ ఎల్లవెల్ల మీ అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈ సమావేశంలో బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, రమణారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, నాయకులు మారుతి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.